ఏ ముగ్గురు కలిసినా నలుగురు కలిసినా మాట్లాడుకునే మాట ప్రస్తుతం భారతదేశంలో, భారతదేశాన్ని అభిమానించే మిగతా దేశాల్లో పెహల్గాం. అరే టూరిస్టులను కాల్చి చంపడం ఎంత దుర్మార్గం అని చెప్పని మాట్లాడుతున్న సమయాలలో ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర నుంచి ఒక భారతదేశపు యొక్క భద్రతతో పాటుగా మన దేశభక్తి కూడా విపరీతంగా పెంపొందించడం జరిగింది. మరి అలాంటి సంఘటన మనం ఈ మధ్యకాలంలో వాట్సాప్లో చాలా ఎక్కువగా ట్రోల్ అవుతూ ఉంది, విమానంలో భోజనం అని చెప్పని. ఈ విమానంలో భోజనం అని ఒక వాట్సాప్లో ట్రోల్ అవుతున్నప్పుడు సైనికులు ఫ్లైట్లో ఎక్కినప్పుడు ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షిని ప్రశ్నించుకుంటూ ఆ వ్యక్తి చూపినటువంటి ఔదార్యం వాట్సాప్ ద్వారా ప్రజల్లోకి వెళుతూ ఉంటే భారతదేశ సైనికుల పట్ల పట్ల భరతమాత పట్ల ప్రజలకి ఎంత విశ్వాసం ఉంది, ఎంత ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది, వారంటే గౌరవం ఎట్లా ఉంది అనేది ఈ కథనంలోకి వెళ్ళి చూసినట్లయితే, ఒక విమానంలో ఒక వ్యక్తి ప్రయాణం చేస్తున్న సమయంలో సుమారు ఢిల్లీ పోవటానికి ఆరు గంటల సమయం ఉన్నప్పుడు అతని దినచర్య ఫ్లైట్లో వెళ్ వెళ్ళే సమయాలలో అయితే పుస్తకం చదువుకోవటం, లేకపోతే పడుకోవటం. అలాంటి వ్యక్తితో పాటుగా సుమారు పది మంది సైనికులు అదే ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ పోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఢిల్లీలో ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొంతసేపటికి సైనికులందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఎక్కడైతే ఫుడ్ని సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనగానే మనందరికీ తెలుసు, ఫ్లైట్స్లో ఎక్కడా కూడా ఫుడ్ ఈ మధ్యకాలంలో ఫ్రీగా లేదు. కొన్ని ఎయిర్లైన్స్ వాళ్ళు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్, కాంప్లిమెంటరీ లంచ్ ఇస్తారు. లేకపోతే భోజనం చేయాలంటే మినిమం నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ప్రతి విమానంలో కూడా ఖర్చు అవుతుంది. అలాంటిది దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వాళ్ళు కూడా చాలామంది మన లంచ్ బాక్స్ అన్నీ కూడా పట్టుకొని వెళ్ళి ఫ్లైట్స్లో చేస్తూ ఉన్నాం. అలాంటిది సైనికులు కూడా అదే ఫ్లైట్లో ఢిల్లీ పోతున్న సమయంలో ఆ యొక్క వ్యక్తి వారిని చూడటం జరిగింది. తన భోజనానికి ఆర్డర్ ఇచ్చుకున్న తర్వాత సైనికులు వారిలో వాళ్ళు మాట్లాడుకున్నారు, అమ్మో ఈ ఫ్లైట్లో కనుక మనం భోజనం చేయాలంటే చాలా ఖరీదైన భోజనం కనుక మనం ఇక్కడ చేయలేము, ఢిల్లీలో ఫ్లైట్ దిగిన తర్వాత ఎక్కడైనా రోడ్డు మీద ఉన్నటువంటి చిన్న కాకా హోటల్లో మనం భోజనం చేద్దాము, ఎందుకు మనకు అంత బడ్జెట్ లేదులే అని చెప్పని సైనికుల్లో వారిలో వారు మాట్లాడుకున్నటువంటి గుసగుసలు ఒక ప్యాసింజర్ విన్నారు. విన్న తర్వాత అరే ఇలాంటి వ్యక్తులు మన దేశాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తులకి మనం సహాయం చేయొచ్చు అని చెప్పి మనసులో అనుకుని తనంతట తానే ఆ ఎవరైతే అటెండెంట్ ఉంటారో అటెండెంట్ దగ్గరికి వెళ్ళి ఆ పది మంది సైనికులకి మీరు భోజనం పెట్టండి అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఇవ్వటం జరిగింది. అయితే ఇమీడియట్గా ఆ భోజన సమయంలో ఆ పది మందికి కూడా ఆ అటెండెంట్ ఎవరైతే ఉన్నారో వచ్చి భోజనాలు ఇచ్చిన తర్వాత ఆవిడ కూడా ఎంతో ఆనందపడింది. ఏమండి, మా తమ్ముడు కూడా కార్గిల్లో పనిచేస్తా ఉన్నాడు, మీరు వీరికి సైనికులకి ఫ్లైట్లో ఉన్న భోజనం వీళ్ళకి స్పాన్సర్ చేయడం ద్వారా మా తమ్ముడు కూడా మీరు భోజనం పెట్టినంత ఆనందంగా ఉందని చెప్పని ఆ అటెండెంట్ అంటాం. ఆ విషయం ఆ సైనికులు పది మంది సంతృప్తిగా భోజనం చేసిన తర్వాత ఎవరైతే ఈ వ్యక్తి ఆ సైనికులకి భోజనం ఇచ్చిన ఈ అంశాన్ని అంతా కూడా పరిశీలిస్తున్నటువంటి కో పాసింజర్స్లో ఒక ముసలాయన వెనక నుంచి వచ్చి ఇతని చేతిలో ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు పెట్టి ఇది నా సహాయం అన్నట్టుగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత భోజనాలు అంతా అయిపోయిన తర్వాత స్వయంగా విమానంలో పైలట్స్ ఉంటారు, పైలట్స్ ఇద్దరు ఉంటారు. ఒక పైలట్ స్వయంగా ఎవరైతే ఈ ప్యాసింజర్ సైనికులకి హెల్ప్ చేసి భోజనం పెట్టారో అతని దగ్గరికి పైలట్ వచ్చి నుంచోని షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. షేక్ హ్యాండ్ ఇచ్చిన వెంటనే పైలట్ ఇచ్చిన వెంటనే ఇతనిలో ఓ పక్క సిగ్గు కూడా కలిగింది. ఎందుకంటే అరే నేను చేసినటువంటి ఈ సహాయానికి ఎంత కృతజ్ఞత చూపించాల్సిన అవసరం లేదు అని చెప్పని మనసులో అనుకున్నంత లోపే ఎప్పుడైతే పైలట్ వచ్చి ఇతనికి కృతజ్ఞత చెప్పారో మిగతా పాసింజర్లు అందరూ కూడా ఇతనికి చప్పట్లు కొట్టగానే తెలియనటువంటి ఆనందం కలిగింది. నేను ఎందుకు ఇప్పుడు ఈ కథనాన్ని వాట్సాప్లో వచ్చిన తర్వాత మీకు చెప్పాలనుకుంటున్నానో, భరతమాతను రక్షిస్తున్నటువంటి సైనికులు, వీర జవాన్లకి, డిఫెన్స్ వాళ్ళకి మనందరం కూడా చాలా కృతజ్ఞతతో ఉండాలి. ఎవరైతే గ్రామాల్లోకి, మండలాలకి వచ్చినటువంటి వస్తున్నటువంటి సైనిక అధికారులకు కానివ్వచ్చు, సైనికులకు కానివ్వండి, మనం అప్పుడప్పుడు వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడంతో పాటు వారికి చిన్న చిన్న మీరు చేస్తున్నటువంటి పనికి మనం కనుక కృతజ్ఞత చూపించినట్లయితే వారిలో మరింత ఉత్సాహం, రెట్టింపైనటువంటి ఉత్సాహంతో ఈ దేశ భద్రత కోసం పనిచేస్తారు. కనుక ఆ సైనికులకి ఆ ఫ్లైట్లో జరిగినటువంటి సంఘటన చూస్తే మనందరికీ కూడా అది నిజమైనటువంటి వీర సైనికులకి ఇచ్చేటువంటి, ఎప్పుడో చనిపోయిన తర్వాత వచ్చేటువంటి అవార్డుల కన్నా బ్రతికున్నప్పుడు ఇలాంటివి కనుక వారితో మన దేశం కోసం పనిచేసే వ్యక్తులకు కనుక మనం భరోసా ఇస్తూ ఉన్నట్టు కనుక ఆ స్ఫూర్తిని రగిల్చినట్లయితే ఈ భరతమాతని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఆ పైలట్ ఆ వ్యక్తిని సంబోధిస్తూ మీరు ఇచ్చినటువంటి తోడ్పాటుని చూస్తే నాకు చాలా ఆనందం కలిగింది. నేను కూడా గతంలో ఫైటర్ జట్టుకి ఇండియన్ ఆర్మీలో పనిచేయడం జరిగింది, పైలట్గా పనిచేయడం జరిగింది అని చెప్పి చెప్పడంతో పాటుగా చెప్పిన తర్వాత వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. ఇంకా అయిపోయిన తర్వాత ఫ్లైట్ దగ్గర దిగటానికి సిద్ధంగా ఉన్న సమయంలో పద్దెనిమిది సంవత్సరాల కుర్రవాడు కూడా వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి మీరు చాలా you did a great job అని చెప్పి చెప్పడం జరిగింది. అలా చాలామంది అక్కడ ఉన్నటువంటి కో పాసింజర్స్ కూడా వాళ్ళకి నచ్చినటువంటి అమౌంట్ ఈయన చేతిలో పెట్టిన తర్వాత కిందకి దిగిన వెంటనే ఎవరైతే ఇచ్చారో ఆ డబ్బులన్నీ కూడా ఎంతైతే ఉన్నా అవన్నీ తీసుకుని వెళ్ళి సైనికుల చేతిలో పెట్టి మీరు దిగిన తర్వాత మీ దారి ఖర్చులకి ఏదైనా ఉపయోగపడుతుందని చెప్పని ఆ డబ్బులన్నీ కూడా కలెక్ట్ చేసిన తర్వాత ఆ సైనికులకి ఇవ్వటం జరిగింది. తన కారు ఎక్కుతున్నప్పుడు విమానం దిగిన తర్వాత ఆ కారులో ఎక్కిన తర్వాత తన అనుభూతిని, ఇప్పటివరకు నా జీవితంలో జరిగినటువంటి ఎలాంటి సంఘటన, ఎలాంటి అనుభూతి నేను ఎప్పటికీ మరువలేను అన్నట్టు ఆయన కారులో ఎక్కుతూ ఒకటే మనన చేసుకున్నారు. సైనికులందరినీ కూడా భగవంతుడు కాపాడాలి, వీళ్ళందరినీ బాగా చూడండి స్వామివారు అని చెప్పని మనసులో కోరుకోవడం జరిగింది. Salute to the soldiers.